హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం ఎంతో టేస్టీ అయిన సింపుల్గా చేసుకుండే క్యారెట్ రసమలై అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. క్యారెట్ తినమని పిల్లలకి ఇస్తే ఉట్టిగా తినరు కదా, ఇలా స్వీట్ రూపంలో చేసి పెట్టి చూడండి, పిల్లలు ఎంత ఇష్టంగా తింటారో. స్వీట్ తినాలనుకున్నప్పుడు ఇలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇలా ఒక్కసారి చేసుకున్నామంటే క్యారెట్ ఎప్పుడున్నా కూడా ఇంట్లో ఇలానే చేసుకోవాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇది ఎలా చేయాలన్నా తయారీ విధానం చూద్దాం రండి. ముందుగా మనం ఈ క్యారెట్ రసమలై చేసేదానికి ఒక 250 గ్రాములు క్యారెట్ తీసుకునేసి వీటిని శుభ్రంగా పైన తొక్కంతా తీసుకోవాలండి. నేనైతే ఒక పావు కిలోతో చేసి చూపిస్తూ ఉన్నాను. ఇలా పీలర్తో మనము అన్నిటినీ ఇదే మాదిరిగా తొక్క తీసుకునేసి వీటిల్ని శుభ్రంగా కడుక్కునేయాలి. అన్నీ ఒకేసారి తీసుకుని కడుక్కున్నాక చూపిస్తూ ఉన్నాను చూడండి. ఇలా నీట్గా చేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం మిక్సీలో వేస్తే మిక్సీలో తిరిగేంత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా నేను చూపిస్తూ ఉన్నట్టుగా కట్ చేసుకోండి. మొత్తం అన్నీ కట్ చేసుకున్న తర్వాత చూపిస్తాను చూడండి. మనకి ముక్క కూడా ఎంత సైజు ఉండాలో అని కూడా చూపిస్తాను చూడండి. అన్నీ ఇలా కట్ చేసుకున్నాం కదా, పీసెస్ కూడా ఇంత సైజు ఉంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ ఒక మిక్సీ జార్లో వేసుకునేద్దాము. మొత్తం క్యారెట్ అంతా ఒకేసారి వేసుకున్నానండి, మనకి పెద్ద జారు కాబట్టి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను యాలకుల పొడి వేసుకునేసి, అలానే ఒక అరకప్పు పాలు వేసుకునేసి, ఇదే కప్పుతో ఒక అరకప్పు చక్కెర వేసుకునేద్దాము. స్వీట్ అనేది ఇది కరెక్ట్గా సరిపోతుందండి. ఒకవేళ ఎక్కువ తినాలనుకుంటే కప్పు నిండా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మధ్య మధ్యలో చూసుకుంటూ ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలండి. క్యారెట్ని నున్నగా చేసుకోవాలి, ఎంత వీలైతే అంత నున్నగా. చూసారు కదా, ఇలా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకునేద్దాం. ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకునేసి, నెయ్యి కరిగిన తర్వాత మనం క్యారెట్ పేస్ట్ అంతా వేసుకునేద్దాము. ఇలా క్యారెట్ పేస్ట్ అంతా వేసుకున్న తర్వాత మంట మీడియంలో పెట్టుకునేసి దీన్ని ఇలా బాగా కలుపుతూ ఉండాలండి. మనకి కలుపుతూ ఉన్నప్పుడే క్యారెట్ అనేది కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కదా. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక అరకప్పు మిల్క్ పౌడరు, అదే కప్పుతో ఒక అరకప్పు సూజీ రవ్వ అండి. ఈ మిల్క్ పౌడరు సూజీ రవ్వ వేసుకునేస్తే మనకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఇవి వేసుకున్న తర్వాత కలుపుతూనే ఉండాలి. మంట అనేది మీడియంగా పెట్టుకునేసి ఇది దగ్గర పడేంత వరకు కలుపుతూనే ఉండాలండి. చూసారు కదా, దగ్గర పడి వచ్చింది. ఇంకొక 5 నిమిషాలు అయితే సరిపోతుంది మనకి. ఇలా ఒక 5 నిమిషాల తర్వాత చూపిస్తా ఉన్నాను చూడండి. ఇలా రావాలి. ఇలా వస్తే మనకి కరెక్ట్గా సరిపోయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకునేసి దీన్ని ఒక ప్లేట్లో వేసుకునేద్దాము. ఇలా ప్లేట్లో వేసుకున్న తర్వాత దీన్ని చల్లారేంత వరకు పక్కన పెట్టుకునేసి, ఈ లోపల మనం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకునేసి ఈ గిన్నెలోకి ఒక 2 గ్లాసులు పాలు వేసుకుందామండి. కొలత వేసి చెప్పాలంటే ఇవి 3/4 లీటర్ ఉంటాయి. మనం ఇలా గ్లాస్తో కొలుసుకుంటే కూడా ఈజీగా ఉంటుంది కదా. ఇప్పుడు ఈ పాలని బాగా మరిగించుకోవాలండి, మధ్య మధ్యలో చూసుకుంటూ. ఇవి మరగతా ఉండగానే ఇంకో పక్క మనము ఒక చిన్న గిన్నె తీసుకునేసి ఈ గిన్నెలోకి ఒక 2 స్పూన్లు కస్టర్డ్ పౌడర్ వేసుకునేద్దాము. ఇది నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న కస్టర్డ్ పౌడర్ అండి. ఇలా 2 స్పూన్లు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక కొన్ని పాలు వేసుకునేసి దీన్ని బాగా కలుపుకోవాలి. పల్చగా వచ్చేంత వరకు మనకి గడ్డలు లేకుండా ఇది పల్చగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి స్టవ్ మీద ఉండే పాలను చూద్దామండి. మనకి ఈ పాలు అనేది కొంచెం పొంగు కట్టింది కదా, ఇలా గరిటతో కలుపుతూనే ఉంటే పాలు అనేది కొంచెం చిక్కబడిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక 3 స్పూన్లు చక్కెర వేసుకునేద్దాము. ఆల్రెడీ మనం క్యారెట్లో వేసుకున్నాం కాబట్టి ఇలా 3 స్పూన్లు చక్కెర ఇందులో వేసుకోవాలి. మనకి కస్టర్డ్ పౌడర్లో కూడా చక్కెర ఉంటుంది కాబట్టి చూసి వేసుకోవాలండి స్వీట్ అనేది. ఇలా వేసుకున్న తర్వాత పాలు బాగా కాగిపోయినాయి చూడండి. ఇలా కాగినప్పుడు మనం కలిపెట్టుకున్న కస్టర్డ్ పౌడరు మిల్క్ వేసుకోవాలి. ఇది కూడా వేసుకొనేసి ఇది దగ్గర పడేంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలండి. మంట అనేది మీడియంగా పెట్టుకునేసి మనకి కస్టర్డ్ పౌడర్ వేసుకున్నాం కాబట్టి తొందరగానే చిక్కబడిపోతుంది కాబట్టి చూసుకుంటూ ఇలా కలుపుకోవాలి. ఇలా కొద్దిగా చిక్కబడిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకునేద్దాము. నేనైతే బాదం పప్పు, జీడిపప్పు వేసుకుంటా ఉన్నానండి. ఒకవేళ మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా కూడా వేసుకోవచ్చు. మనకి ఏ డ్రై ఫ్రూట్స్ అయినా కూడా బాగుంటుంది. ఇలా ఇవి వేసుకున్న తర్వాత మరొక 2 నిమిషాలు ఈ పాలని ఇలానే మరగనీయాలి. పాలు అనేది ఇలా బాగా మరిగిపోయినాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకునేసి వీటిని పక్కన పెట్టుకునేద్దాము. ఈ లోపల మనకి క్యారెట్ మిశ్రమం కూడా చల్లారిపోయి ఉంటుంది కదా, ఇప్పుడు ఒకసారి దీన్ని ఇట్లా కలుపుకునేయాలండి. ఇది బాగా చల్లారిన తర్వాత చేతికి కొంచెం తేమ కానీ నెయ్యి కానీ రాసుకునేసి వీటిల్ని ఉండల్లాగా చేసుకోవాలి. నేనైతే కొంచెం తేమ చేసుకున్నాను చేతికి. మనకి ఇది కొంచెం అతుక్కున్నట్టుగా ఉంటుందండి కాబట్టి కొద్దిగా తేమ చేసుకునేసి ఇలా లడ్డూలాగా చేసుకోండి. ఇది మనకేం సైజ్ ఏం లేదు, ఎవరికి నచ్చిన సైజులో వాళ్ళు చేసుకోవచ్చు. నేనైతే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చేస్తూ ఉన్నాను చూడండి. మొత్తం అంతా ఇదేలాగా బాల్స్ లాగా చేసుకునేద్దాము. అన్నీ ఇదేలాగా చేసుకున్నాం కదా. ఇప్పుడు మనము వెడల్పాటి ఒక గిన్నె పెట్టుకునేసి ఈ గిన్నెలో మనం కాంచి పెట్టుకున్న పాలు వేసుకోవాలండి. పాలు అనేది కొద్దిగా వేడిగా ఉండాలి, చల్లారకూడదు పూర్తిగా. చూసారు కదా, నేను పోస్తూ ఉన్నప్పుడే పొగలు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఈ పాలల్లో మనము ఈ క్యారెట్ బాల్ని ఒక్కొక్కటిగా వేసుకునేద్దాము. పాలు మునిగేంత వరకు ఇవి మొత్తం వేసుకోవాలండి. పాలు అనేది ఒకవేళ చల్లారితే మళ్ళీ వేడి చేసుకోవాలి, చల్లారకుండా ఉంటే ఇట్లే వేసుకోవచ్చండి. నాకైతే చల్లారలేదు. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత గరిటె పెట్టకుండా ఇలా మనము గిన్నెని తిప్పాలండి. గరిటె పెడితే ఇవి మనకి చీలిపోతాయి కదా, కాబట్టి ఇలా గిన్నెని తిప్పునేసి ఇప్పుడు పైన కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసుకునేద్దాము. ఈ డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాక ఒక 10 నిమిషాలు ఇలానే పక్కన పెట్టేయాలి. 10 నిమిషాల తర్వాత చూపిస్తా ఉన్నాను చూడండి, మనకి ఎంత టేస్టీగా వచ్చిండాయో. చాలా అంటే చాలా బాగుంటుందండి. క్యారెట్ అనేది చాలా మంచిదండి స్కిన్కే కాదు కంటి చూపుకు కూడా చాలా మంచిది. పిల్లలకు మరీ శక్తిని ఇస్తుందండి క్యారెట్, పాలు అన్నీ ఉన్నాయి కాబట్టి పిల్లలకైనా పెద్దలకైనా. ఇందులో చక్కెర వేసినారు కదా అనుకుంటారేమో, ఎప్పుడో ఒకసారి చక్కెర వేసుకున్న స్వీట్ తింటే ఏం కాదండి. మనం అదే పనిగా చక్కెర స్వీట్లు తినట్లేదు కదా, కాబట్టి అప్పుడప్పుడు ఇలా చక్కెర వేసుకొని తిన్నా కూడా ఏం కాదు, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూసారు కదండి, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, చాలా బాగుందండి ఇది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందనేది కింద కామెంట్లో చెప్పండి.